బి.ఆర్. స్ పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు రైతులతో కలిసి రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా నర్సాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు రాస్తారోకో, ధర్నా, మానవహారం నిర్వహించారు. దొడ్లు రకం వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని, తడిసిన వడ్లను వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని నినాదాలు చేశారు. సునీతారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను రైతులను నమ్మించి ఓట్లు దండుకొని రైతులను రోడ్ల పాలు చేసిందని, కేసీఆర్ హయాంలో రైతులు సుభిక్షంగా సంతోషంగా ఆర్థికంగా ఉన్నారని అన్నారు.
సుభిక్షంగా సస్యశ్యామలమైనటువంటి పంటలతో ఆనందంగా ఉండేనో ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో అందరూ కూడా గమనించడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాటగా మారుతుంది కాంగ్రెస్ పార్టీ వైఖరి అని చెప్పేసి మనం గమనించాలి. మొన్నటి వరకు, నిన్న మొన్నటి వరకు ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఆ ఎలక్షన్స్ లో కూడా వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది ఏంటంటే, మరి రైతుకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అయిపోయిన వెంటనే, ఎన్నికలు అయిపోయినాక నెక్స్ట్ డేనే రివ్యూ పెట్టుకొని ఈ రివ్యూలో కేవలం సన్న వడ్లకు మాత్రమే మేము బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇవ్వము అని చెప్పేసి అంటా సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఈ రోజు దొడ్డు వడ్లకు ఇవ్వము అని చెప్పి ఇంతకు ముందు మనం ట్రాక్టర్లో తీసుకుపోయినాం, కానీ ఇప్పుడు ఆ ట్రాక్టర్లు కూడా అనుమతి లేకుండా ఉన్నాయి. రైస్ మిల్లర్ల దగ్గర కూడా వందల సంఖ్యలో లారీలు నిలబడ్డా కూడా మరి అమాలీల లోపంతో అది తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ లో కానీ, అదేవిధంగా మద్దతు ధరలో కానీ, బోనస్ విషయంలో కానీ, రుణమాఫీ విషయంలో కానీ, హమాలీల విషయంలో కానీ శ్రద్ధ వహించేది. కానీ మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ కూడా రైతులు అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తోంది. మరి రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలా, మరి దొడ్డు వడ్లు సన్న వడ్లు అని తేడా లేకుండా రైతులందరూ కూడా ఈ యొక్క ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు తడిసినటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఇంకా రోడ్ల మీదనే ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఇమీడియట్ గా కొనాలని, అదేవిధంగా రైస్ మిల్ల దగ్గర ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని దింపుకొని రైతులకు మద్దతు ధర ఇస్తూ వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి రైతుల కోసం ఏ క్షణానైనా కూడా మేమందరం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.